కుండపోత వర్షాలతో ఉమ్మడి మెదక్ జిల్లా అతలాకుతలమైపోయింది. రామాయంపేటలో కాలనీలు జలదిగ్బంధమయ్యాయి. అపార్ట్మెంట్ సెల్లార్లలో నిలిచిపోయింది వరద నీరు. సిద్దిపేట జిల్లా చందాపూర్లో ఇళ్లల్లోకి చేరింది నీరు. చందాపూర్ కొలుగూరు మధ్య తెగింది రోడ్డు, రాకపోకలు బంద్ అయిపోయాయి. హవేలీ ఘన్పూర్ మండలం సర్దన, జక్కన్నపేటలో దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. జలదిగ్బంధంలోనే ఉంది ఏడుపాయల ఆలయం. వనదుర్గ అమ్మవారి పాదాల్ని తాకుతూ వరద ప్రవాహం ఉంది. అంటే సిద్దిపేటలో కోమటి చెరువు నాలా ఉప్పొంగుతోంది. అనేక గ్రామాలకు నిలిచిపోయాయి రాకపోకలు, రోడ్లు ధ్వంసమయ్యాయి. వేలాది ఎకరాల్లో నీట మునిగాయి పంటలు. వరి, మొక్కజొన్న, పత్తి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రధాన రహదారిపైకి భారీగా వరద నీరు వచ్చింది. ఊర చెరువుకి గండిపట్టంతో ప్రజ్ఞాపూర్ని ముంచెత్తింది వరద. ప్రజ్ఞాపూర్లో కాలువల్ని తలపిస్తున్నాయి రహదారులన్నీ. తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు.
ఈరోజు ప్రొద్దున వర్షం నుంచి బయటకు రాని పరిస్థితి, ఇబ్బంది ఉంది. పాములు, అలాగే బయటకు రాని పిల్లలు కూడా బయటకు రాని పరిస్థితి ఉంది. ఎక్కువ వరద వస్తుంది, ఇప్పుడు తగ్గింది.
గత రెండు రోజులుగా వర్షాలు బీభత్సంగా కొట్టుతున్నాయో దానివల్ల ఏదైతే సంగారె మన కామారెడ్డి మెదక్ పట్టణాలలో జలమయమైనాయి. దాని దృష్ట్యా అయితే ఈ రెండు రోజులు కురుసు కురుస్తున్న వర్షాల దృష్ట్యా మీద ఏవైతే మన రాయపోలు, తొగుట, మిడిదొడ్డి, అల్వాలు, ఎన్సాన్పల్లి, తడకపల్లి చెరువు కట్టలు తెగి ఆ నీళ్లు ఏవైతున్నాయో మన కోమటి చెరువులకు వచ్చి బీభత్సం చేస్తున్నాయి. ఆ వర్ష ప్రభావంతో ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో శ్రీనగర్ కాలనీ, శ్రీనివాస్ నగర్, శివాజీ నగర్ ఆ ఏరియాలు మొత్తము లోతట్టు ప్రాంతాలు గురైనాయి. పబ్లిక్కు చాలా ఇబ్బంది అవుతుంది. గత రా రాత్రి కురిసిన వర్షం నేపథ్యంలో వాళ్ళకు చాలా ఇళ్లకు నీళ్లు చేరి ప్రమాదకరంగా మారింది. కాబట్టి ఈరోజు పొద్దున ఐదు గంటల నుంచే మా గౌరవ హరీష్ అన్న ఆదేశానుసారం మేమందరం మున్సిపల్ కమిషనర్ కానీ, చైర్మన్ కానీ, కౌన్సిలర్లను కానీ అందరం మేమైతే పబ్లిక్లో ఉండి ఈరోజు వాళ్ళకు అండదండలుగా ఉండి ఏ అవసరాలు ఉన్నాయో వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు పాలు కానీ నీళ్లు కానీ ఏదైనా సౌకర్య అసౌకర్యం ఉన్నదో వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళు కింది గ్రౌండ్లో ఫ్లోర్లో ఉంటే వాళ్ళకు పైనకు పంపించడం జరిగింది.
ఇప్పుడు సీనియర్ కాలనీ వరద దిగ్బంధంలో గురి అయింది. ఇక్కడ మన కుమ్మడి చెరువు నుంచి వస్తున్నటువంటి ఇక్కడ కుమ్మడి చెరువు మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వర్షాల చెరువు అనేది రెండింటి ప్రాబల్యం వల్ల ఇక్కడ వరద ఉధృతి పెరగడం జరిగింది. పొద్దున ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. ఇంతవరకు మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ఎవరు గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి హెల్ప్ లేదు. స్వచ్ఛందంగా మా బీఆర్ఎస్ తరఫున మా స్వచ్ఛందంగా వాలంటీర్గా ఉండి వారికి ఏమైనా ఇబ్బంది ఉంది అంటే తెలుసుకొని వాళ్ళకి వాలంటీర్లుగా ఏర్పడి ప్రతి వార్డులో ఒక పది మంది మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదే మా ముఖ్య నాయకులు ఇట్లా పర్యవేక్షణలో ఉన్నారు.